స్విట్జర్లాండ్లో తెలంగాణ వరల్డ్ ఎకనామిక్ ఫోరం ని సదస్సులో తెలంగాణ హైలైట్గా నిలిచింది. సీఎం రేవంత్ రెడ్డి అండ్ టీం రెండో రోజు పలు దిగ్గజ కంపెనీలతో చర్చలు జరిపారు.
ఇన్వెస్ట్ ఇన్ తెలంగాణ స్విట్జర్లాండ్లోని దావోస్ వేదికగా జరుగుతున్న యాభై నాలుగవ వరల్డ్ ఎకనామిక్ ఫోరం వార్షిక సదస్సులో తెలంగాణ పెవిలియన్ స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. వేర్ ట్రెడిషన్ మీట్స్ ఇన్నోవేషన్ అనే ట్యాగ్ లైన్తో నిర్వహిస్తున్న క్యాంపెయిన్ ఇన్వెస్టర్లను ఆకర్షిస్తోంది. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాల్ని ప్రతిబింబించేలా వేదిక రూపొందించారు. రాష్ట్రానికి పెట్టుబడుల్ని ఆకర్షించడమే లక్ష్యంగా దావోస్ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి, తెలంగాణ IT పరిశ్రమల మంత్రి శ్రీధర్ బాబు ప్రపంచ దిగ్గజ కంపెనీల ప్రతినిధులతో సమావేశమయ్యారు. World Economic Forum president Borge బ్రెండేతో, Ethiopia deputy prime minister Demeke హసంటేతో కీలక చర్చలు జరిపారు. National Association of Software and Services Companies NASSCOM president Debjani ఘోష్తో సమావేశమయ్యారు. తెలంగాణలో పెట్టుబడులకున్న అవకాశాలపై చర్చించి తమ ప్రభుత్వ ప్రాధాన్యతల్ని వివరించారు. పారిశ్రామిక అభివృద్ధికి తెలంగాణ ప్రభుత్వం ఎంచుకున్న రూట్ మ్యాప్ పై చర్చించారు. దావోస్లో తెలంగాణ మార్మోగుతోంది. బతుకమ్మ, బోనాలు, చార్మినార్ కటౌట్లు హైలైట్గా నిలిచాయి. చేర్యాల పెయింటింగ్, పోచంపల్లి ఇక్కత్ సహా టీ హబ్, స్కైరూట్ ఏరోస్పేస్ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో తెలంగాణ కీర్తి రెపరెపలాడేలా రూపొందించిన వాల్ డిజైనింగ్ అందరినీ ఆకట్టుకుంది. వేర్ ట్రెడిషన్ మీట్స్ ఇన్నోవేషన్ అనే ట్యాగ్ లైన్ కు తగ్గట్టుగా తెలంగాణలో పెట్టుబడులకు ఇన్వెస్టర్లు ఆసక్తి చూపారు. C M Revanth Reddy and team దావోస్లో రెండో రోజు జరిపిన చర్చలు ఫలప్రదమయ్యాయి. తెలంగాణ వైద్య సాంకేతిక రంగాల్లో పెట్టుబడులపై ప్రధానంగా చర్చించారు. తెలంగాణను హెల్త్ టెక్ హబ్గా మారుస్తామన్నారు సీఎం రేవంత్ రెడ్డి.